Hi friends, welcome to our channel. మేము చేస్తున్న చికెన్ కర్రీ 15 కేజెస్. ఓకే, నేను లేట్గా వచ్చాను ఇక్కడికి, అందుకే ఆఫ్ నుండి పెడుతున్నా. చూడండి ఫ్రెండ్స్, చికెన్ కలుపుతున్నాడు మా అన్నయ్య. మా తమ్ముడికి బాబు పుట్టిండు. 21st day కార్యక్రమానికి వచ్చాము. మేము ఇప్పుడే వచ్చాము. వచ్చేసరికి వంటలు అవుతున్నాయి, అందుకే వీడియో తీసి పెడదామని చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, చికెన్ చేస్తున్నాడు. ఇందులో నేను వచ్చేసరికి యాడ్ చేసేసారు. ఆయిల్ వేసి అందులో మసాలాలు వేసి తర్వాత ఆనియన్ వేసి ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచి ఆ తర్వాత చికెన్ వేసారంట. అందులోనే కొంచెం ఒక 10 మినిట్స్ ఉడికిన తర్వాత టమాటా యాడ్ చేశారు. పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసేసారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత రెడ్గా కనిపిస్తుందో. ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాం, క్యాప్ పెట్టేద్దాం.
లిడ్ అంటే
చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి పొడి యాడ్ చేస్తున్నాడు.
తెలుగు
కొబ్బరి పొడి వేసి ఒకసారి రౌండ్ తిప్పేస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి పొడి వేసి కలిపిన తర్వాత ఎర్రగా నిగనిగలాడుతుంది. ఇప్పుడు క్యాప్ వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఆ పొగలు ఎట్లా గుప్పమని వస్తున్నాయి, గుమగుమలాడే వాసన వస్తుంది. అడుగంటకుండా ఒకసారి కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వాటర్ యాడ్ చేస్తున్నాం. తగినంత వేసుకోవాలి, మీరు కూడా ఎక్కువ యాడ్ చేయొద్దు. చూడండి ఫ్రెండ్స్, ధనియాల పౌడర్ యాడ్ చేస్తున్నాం.
చేయలేరు కదా వాళ్ళు ఇంకా.
ధనియాల పౌడర్ వేసి ఒకసారి మిక్సీ వేసుకొని మళ్ళీ ఒకసారి మూత వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, కుతకుతలాడుతుంది. ఇప్పుడు యాడ్ చేసేది పెరుగు.
కర్డ్, దహి.
పెరుగు వేసి మరొకసారి పూర్తిగా కలిపేయండి. కలిపేసిన తర్వాత ఒక్క 5 మినిట్స్ క్యాప్ తీయకుండా ఉండాలి ఖచ్చితంగా, లేకుంటే టేస్ట్ ఉండదు. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. వీడియో మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నేను పెట్టడమే లేట్గా పెట్టాను, మీరు స్కిప్ చేస్తే మీకేం అర్థం కాదు.
ఆలు పాలక్ చూసిన మంచిగా చేసి ఉడకలేనట్టు.
చూడండి ఫ్రెండ్స్, పీస్ చెక్ చేస్తున్నాడు. ఇంకా ఒక 5 నిమిషాలు పడుతుంది. మసాలా చూడండి ఫ్రెండ్స్,
రోడ్డు మీద ఏమైనా ఉందా? ఒకటే ఉంది, ఇంకోటి లేదు.
పట్టుకోవడానికి.
చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అయిపోయింది, దించేస్తున్నారు. లాస్ట్ ఫ్రెండ్స్, కొత్తిమీర వేసేస్తున్నాం, అంతే, తినడానికి రెడీ అయిపోయింది.
పచ్చిమిర్చి చెప్తున్నా. ఉంచాలి అన్నంలో.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రైస్ రెడీ, ఇక్కడ చికెన్ రెడీ, ములక్కాయ పప్పు రెడీ.
చాలు చాలు.
ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
మీరు జరగ.